నా పేరు శాంతిప్రియ. నేను వైజాగ్ గాజువాక నుంచి మాట్లాడుతున్నాను. నేనైతే చిన్నప్పటి నుంచి ఎన్నో కష్టాలు పడి వచ్చాను. మా నాన్నగారు చిన్నప్పుడే నన్ను మమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయారు. వెళ్ళిపోగానే మా అమ్మగారే మమ్మల్ని పెంచి పోషించారు. అమ్మగారిని మా డాడీ శుభ్రంగా కొట్టేస్తూ ఉండేవారు. మేము అన్యుల కుటుంబం నుంచి వచ్చాము. శుభ్రంగా కొట్టేస్తున్నప్పుడు మా మమ్మీ ఎందుకు నేను బ్రతకడం అని తను ఈ దగ్గరికి వెళ్ళి చచ్చిపోదాం అనుకుంది. తను ఏం చేయాలో తనకు తెలిసేది కాదు, మమ్మల్ని ఎలా పెంచాలో తనకు తెలిసేది కాదు. తను ఏం చదువుకోలేదు, నైన్త్ క్లాస్ చదువుకుంది, పెళ్లి చేస్తారు. టెన్త్ క్లాస్ వరకు వచ్చేసరికి అయితే సెమిస్టర్ ఫీజు పే చేయాలి, ఎగ్జామ్ ఫీజు పదమూడు వందలు. ఆ డబ్బులు లేక అందరినీ అడిగింది, మా రిలేటివ్స్ని అడిగింది, ఆ పదమూడు వందలు ఇవ్వలేదు, మాకు ఎవ్వరూ సహాయం చేయలేదు. నెక్స్ట్ టెన్త్ అయిపోయిన తర్వాత నాకు ఇంకా చదవాలని ఉండేది, ఏం చేయాలో తెలియదు. మా మమ్మీ అంటే చదువుకోలేదు, నాకు ఎవరు చదివిస్తారు, నాకు ఇంకా చదువుకోవాలనిపించేది. కానీ మా పరిస్థితి చూస్తే స్కూల్ ఫీజు ఐదు వందలు కూడా మేము కట్టుకోలేకపోయాం. అలాంటిది నేను అలా చదువుతాను, ఏం చదవాలో కూడా నాకు తెలీదు. నేనైతే చదవాలని ఎంతగానో ఆసక్తి ఉండేది. మా మమ్మీ అనేది నేనేం చదివించలేను, కానీ మిమ్మల్ని చదివించాలి, నా నేనైతే ఎంత కష్టపడినా చదివిస్తాను, కానీ నా దగ్గర ఫీజు కట్టే స్తోమత అయితే లేదు. మా మమ్మీ అన్నది నేను ఇంకా చదివించలేను పాప, డిప్లొమా నేను ఎన్నో కష్టాలు పడి నీకు హాస్టల్కి ఫీజు కట్టేదని హాస్టల్లో ఉండేదాను కాబట్టి ఎన్నో కష్టాలు పడి నేను ఇక్కడికి నడి చదివించాను, ఏదో ఒక ఉద్యోగం చేసుకో పాప అన్న. లేదు మమ్మీ నేను చదవాలి మమ్మీ, నా ఫ్రెండ్స్ అందరూ చదువుతున్నారు, నాకు చదవాలని ఉంది అని ఎంతో చెప్పాను మమ్మీకి. నేను చదివించలేను పాప, ఇది ఒక్కసారికి ఒప్పుకొని నేను చదివించలేను అన్నది. ఇంట్లోనే నేను ఖాళీగా ఉంటున్నాను, మా అమ్మకి నేనేం హెల్ప్ చేయలేకపోతున్నాను, మా పరిస్థితి బాగోపోయినా అని ఎంతో బాధపడ్డాను. వెళ్ళి prayer టవర్కి వెళ్ళి నేను prayer చేసుకున్నాను. prayer చేసుకున్న తర్వాత ఏ టూ ఇంటర్వ్యూస్ ఉన్నాయి అని అనేసి చెప్పి నేను prayer చేయించుకొని చేసుకొని వెళ్ళాను. వెళ్ళిన తర్వాత ఆ టూ ఇంటర్వ్యూస్తో పాటు ఇంకో ఇంటర్వ్యూ యాడ్ అయ్యి త్రీ ఇంటర్వ్యూస్లో నేను సెలెక్ట్ అయ్యాను. నేను అక్కడ చేస్తున్నా కానీ నాకు సాటిస్ఫై లేదు. నేను చదివేది ఏంటి, నేను చేస్తున్నది ఏంటి, నేను బీటెక్ చేయాలనుకున్నాను, నేను ఎందుకు దానికి రీచ్ అవ్వలేకపోతున్నాను అని నేను బాధపడుతూ ఉండేదాన్ని. ఎలా అయినా ఈ సంవత్సరం నెక్స్ట్ ఇయర్ నేను బీటెక్ చేయాలని నేను ప్రిపేర్ అయ్యేదాన్ని. మా అమ్మ వద్దన్నా సరే నేను ఈ సెట్కి ప్రిపేర్ అయ్యి మరి నేను ఈ సెట్ ఎగ్జామ్ రాసాను. మళ్ళీ రాస్తే మా ర్యాంక్ వచ్చింది, మంచి ర్యాంక్ వచ్చింది. ముందు కన్నా నాకు మంచి ర్యాంక్ రావడం వల్ల మా మమ్మీ ఎంత చెప్పినా సరే మా మమ్మీ ఒప్పుకునేది కాదు. అయినా సరే మా మావయ్య బలవంతంగా ఎంట్రన్స్ ఎగ్జామ్ రాయించాడు, ర్యాంక్ వచ్చింది, రిజల్ట్ వచ్చింది. రిజల్ట్ని నేను కూడా ఊహించలేదండి నిజంగా. ఆ కాలేజ్ నాకు రాదు అని నేను వాదించాను. నాకు ఎలా వస్తుంది, నేను బాగా చదవను కదా, అందులో అందరూ టాపర్స్ ఉంటారు, బాగా చదివిన వాళ్ళు ఆ కాలేజ్ చదువుతారు, నేను చదవలేను, నాకు ఆ కాలేజ్ రాదని నేను అన్నాను. అయినా సరే దేవుడు ఊహించిన దానికన్నా నాకు అద్భుతంగా Vignan college, women's college, top college అది వైజాగ్లోనే. ఆ కాలేజ్లో ఫ్రీ సీట్ ఇచ్చాడు. ఎంత అద్భుత కార్యం అంటే నిజంగా నేను నమ్మలేకపోయినా. మెసేజ్ చూడగానే నిజమా అబద్ధమా అని అంత అద్భుత కార్యం దేవుడు చేశాడు. ఫస్ట్ ఇయర్ చదువుతుండగా ఎన్నో కష్టాలండి, అసలు బుక్స్ కొనలేక, బుక్స్ కూడా బ్యాగ్ కూడా కొనలేకపోయే స్థితి మాది. పేద కుటుంబం నుంచి వచ్చిందని నా చుట్టూ ఉన్న ఫ్రెండ్స్ అయితే అందరూ బాగా ఉండేవాళ్ళు. తర్వాత నుంచి మళ్ళీ మా మమ్మీ డబ్ల్యూడిఎం ఇక్కడ వైజాగ్లో కంపెనీలో చేసేది. మా మమ్మీ జీతం పదిహేను వందల నుంచి స్టార్ట్ అయింది. ఆ శాలరీ ఎందుకు పనికొచ్చేది కాదు, అసలు ఎందుకు సరిపోయేది కాదు. అసలు ఎంత ఆ రెండు పదిహేను వందలతో స్టార్ట్ అయింది. ఇప్పుడు ఎనిమిది సంవత్సరాలు అయిందా కంపెనీలో చేసి, ఇప్పటికి ఐదు వేల ఐదు వందలు అయిందా జీతం. సరిపోక ఎన్నో కష్టాలు పడింది మా. సడన్గా నాకు B Tech fee, semester fee pay చేయాలి, ఎగ్జామ్ ఫీజు అది రెండు వేల రెండు వందలు పే చేయాలి, సెమిస్టర్ ఫీజు ఉంటుంది. అది పే చేయడానికి నా దగ్గర అమౌంటే లేవు. prayer టవర్కి వెళ్ళి సాక్ష్యం చెప్పాను. సాక్ష్యం చెప్పి నేను నడుచుకుంటూ ఆలోచించుకుంటూ వస్తున్నాను. నేను ఆటో దిగి, ఏంటి ప్రభా ఈ ఫీజు ఎలా కట్టాలి, ఈ ఫీజు కట్టకపోతే నేను థర్డ్ ఇయర్ ఎగ్జామ్స్ నేను రాయలేను, ఏం చేయాలి ప్రభా అని బాధపడ్డాను. ఒకసారిగా ఒక ఫోన్ కాల్ వచ్చింది. నేను బాధపడుతూ ఆలోచిస్తూ నడుచుకుంటూ వెళ్తుండగా ఫోన్ కాల్ వచ్చింది prayer టవర్ నుంచి. మీరు శాంతి ప్రియనేనా, మీకు ఫీజు కొరకు మీరు బాధపడుతున్నారు కదా, ఎవరో ఒక ఆంటీ వచ్చి మీకు ఫీజు ఇచ్చేసి వెళ్ళారు. అక్కడికి వెళ్ళి అడిగితే ఆవిడ ఎవరో చెప్పొద్దన్నారండి, ఏసే పంపించానని చెప్పమన్నారు. నువ్వు ఎంతగానో ఎప్పటి నుంచో బాధపడుతున్నావంట కదా ఫీజు కట్టడానికి డబ్బులు లేక అని ఆవిడ చెప్పగానే నా మనసులో ఉన్న మాట ఎవరు ఎలా తెలిసింది? నిజంగా నేను ఈ విషయం గురించి బాధపడుతున్నానని ఎలా తెలిసింది? నేను ఆశ్చర్యపోయిన ఆ రోజైతే రెండు వేల రెండు వందలు నాకు కావాలని దేవుడు నాకు నిజంగా కరెక్ట్గా ఆ అమౌంట్ నాకు దేవుడు నాకు ఒక ఆంటీ ద్వారా నాకు సహాయం చేశారు. ఆవిడ ఎవరో నాకు ఇప్పటికీ తెలియదు. దేవుడు మనకి సహాయం చేశారని చెప్పి ఆ ఫీజు తీసుకెళ్ళి పే చేశాను. మైండ్ కూడా లేదు, ఒక్కసారి ఉండిపోతే రెండోసారి రాసుకోలేను ప్రభా, ప్లీజ్ ప్రభా ఇది సహాయం చేయండి అని అనేసి నేను బాధపడ్డాను. ఎగ్జామ్ రాసిన తర్వాత నా వల్ల కావట్లేదు, రేపటి ఎగ్జామ్ నేను మళ్ళీ రాయగలను లేదో తెలియదు, ఒక్కసారి జీసస్ కాల్స్కి వెళ్ళి ప్రేయర్ చేసుకోవాలని చెప్పి అక్కడికి వెళ్ళాను. మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ ఎయిట్కి కాలేజ్ బయలుదేరి మధ్యాహ్నం ఎగ్జామ్ అయిపోయింది. భోజనం కూడా చేయకుండా సాయంత్రం ఆరు వరకు నేను డైరెక్ట్గా కాలేజ్ నుంచి జీసస్ కాల్స్కి వెళ్ళిపోయాను. జీసస్ కాల్స్లో ఉండి ఏడ్చేసేదాన్ని ఫుల్గా. నేను ఈ బాధలో నా వల్ల కావట్లేదు, నేను చదవలేకపోతున్నాను, ఇంట్లో ఇన్ని ఇబ్బందుల వల్ల నేను చదవలేను, ఎగ్జామ్ రాయలేకపోయిన ఈ రోజైతే నేను ఖచ్చితంగా ఫెయిల్ అయిపోతున్నాను వాళ్ళతో చెప్పుకొని బాధపడ్డాను. వాళ్ళు నన్ను దగ్గర చేర్చుకుని నువ్వు ఏడకు శాంతి, నువ్వు ఏడకు, తప్పకుండా నువ్వు పాస్ అవుతావు, మంచి మార్క్స్ వస్తాయని వాళ్ళు నాకు ధైర్యంగా చెప్పారు. సిక్స్ వరకు అక్కడే ఉండిపోయేదాన్ని. నాకు ఇంటికి వెళ్ళాలనిపించేది కాదు. జీసస్ కాల్స్లో ఉండిపోయేదాన్ని ప్రేయర్ చేసుకుంటూ. అలా నేను ఒక్కదాన్నే ప్రేయర్ చేసుకుంటూ ఉండిపోయేదాన్ని. నేను ఫెయిల్ అయిపోతానని ఖచ్చితంగా అనుకునేదాన్ని. నా ఫ్రెండ్స్ అందరూ బాగా రాసేవారు ఎగ్జామ్స్, నేను బాగా రాసేదాన్ని కాదు. వాళ్ళందరూ క్వశ్చన్ పేపర్ చాలా ఈజీగా ఉంది ఈజీగా ఉంది, కానీ నేనేం చెప్పాలి బయటికి వచ్చి నా పరిస్థితి ఇదని వాళ్ళతో చెప్పలేకపోయేదాన్ని. ఎగ్జామ్ బాగా రాసేదాన్ని కాదు. ఆ యొక్క రిజల్ట్ నిజంగా గొప్ప అద్భుతకార్యం చేశాడు దేవుడు. నిజంగా ఆ రోజైతే ఫెయిల్ అయిపోతానని ఖచ్చితంగా అనుకున్నాను. వీళ్ళు ప్రార్థన చేయగానే, నా కొరకు వాళ్ళు ప్రార్థన చేయగానే నేను పాస్ అయ్యాను. మంచి రిజల్ట్ దేవుడు నాకు ఇచ్చాడు.